హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో సేమ్యా పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకోవాలి. దానిలోనికి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అదే దానిలోనికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక కప్పు సేమ్యాని దీనిలోనికి యాడ్ చేసుకోవాలి. సేమ్యాలు యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని సిమ్లోనే ఉంచుకుని బాగా ఉడకనివ్వాలి. సేమ్యాలు 90% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి వడపోసుకోవాలి. సేమ్యాలను ఒక గిన్నెలోకి వడపోసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకుని వడపోసుకోవాలి. ఇలా చేయడం వల్ల సేమ్యాలు చాలా పొడి పొడిగా ఉంటాయి. దీనిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. అదే దానిలోనికి కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకుని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇదే దానిలోనికి కొన్ని జీడిపప్పులను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, చిటికెడు పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న సేమ్యాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక నిమ్మకాయ రసాన్ని, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని సేమ్యాలు అనేవి బాగా చల్లారిన తర్వాత దీనిని యాడ్ చేసుకోవాలి. పులుపుని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే semiya pulihora రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.